నమస్తే అవధాని. నాకు తెలిసిన ఒక మిత్రురాలు, ఆమె ఒక విషయం చాలా స్పష్టంగా, చాలా క్లారిటీతో చెప్పారు. పిల్లలు, పిల్లలకి అలవాట్లు, క్యారెక్టర్. నా పిల్లవాడిని ఒక 15 ఏళ్ళు నేను అనుకున్న పద్ధతిలో పెంచిన తర్వాత అతను ఎక్కడ ఉన్నా, ఎన్నాళ్ళు కుటుంబానికి దూరంగా ఉన్నా, మా అబ్బాయి పొరపాటును వేరే అలవాట్లు ఏమైనా వచ్చాయేమో, ఏమైనా పక్కదారి తొక్కుతున్నాడేమో, ఇలా ఉండట్లేదేమో అనే భయం నాకు ఉండదండి. అదేమిటి అంటే, we got him habituated to travel in a right path. అతనికి చిన్నప్పటి నుంచి కరెక్ట్ మార్గంలో, రైట్ మార్గంలో ప్రయాణం చేసి అలవాటు చేసాము. 15, 18 ఏళ్ళు, 20 ఏళ్ళు అలవాటు చేసిన ఆ మనిషి దారి ఎలా తప్పుతాడు? ఖచ్చితంగా దారి తప్పే అవకాశం లేదు. అంటే the confidence she express is amazing. ఇది ఎందుకు వచ్చిందంటే, నిన్న జహీరాబాద్లో నిమ్స్లో ఒక రైతుకి ఇవ్వాల్సిన, ఆ రైతుకి జెన్యున్గా ఇవ్వాల్సిన పరిహారం around 58 lakhs or 60 lakhs, whatever this, అది ఇవ్వడానికి లంచం అడిగారు అధికారులు. అక్కడ deputy collector, special deputy collector, అంటే almost RDO cadre, then tahsildar, then special deputy collector దగ్గర డ్రైవర్, వీళ్ళ ముగ్గురు కలిసి దందా. వాస్తవానికి ఆ driver he has to work at some other office, RDO ఆఫీస్లో అక్కడ పనిచేయాలి, ఇక్కడ పనిచేస్తున్నాడు. And probably he is the middle man in dealing all these things. ఆ విషయాలు పూర్తిగా ఇంకా పూర్తిగా క్లారిటీ లేదు. కానీ అంటే ఏం తక్కువైందని ఆ అధికారికి అంత లంచాలు ఇది కావడం? He is having a vehicle, he was provided with driver and what not, an office specially, everything is there. But కక్కుర్తి అంటే లిటరల్గా మాట్లాడుకుంటే శవాల దగ్గర పేలాలు ఏరుకునే టైప్, రైట్. దీని గురించి మా మిత్రుడు రాజేంద్ర గారు మాట్లాడుతూ, సార్ వీళ్ళు అంటే వ్యవస్థ ఎట్లా తయారైపోయిందో చూడండి అని. నేను చెప్పాను, ఇది వ్యవస్థ కాదండి, వ్యక్తులు అని. వ్యక్తుల సమూహం వ్యవస్థ, అందరం దాన్ని యాక్సెప్ట్ చేస్తాం. మనము ఓవరాల్గా as a society or as a nation or coming to micro level, చిన్న స్థాయిలో మనం మాట్లాడుకుంటే కుటుంబానికి వచ్చేసరికి.